Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. నేటి దినం ప్రభా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మరి ఈ దినంకై తండ్రి మీరు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగాలను ప్రభా ధ్యానించుకోబోతుండగా మాకు సహాయం చేయమడుగుచున్నాం. ఆత్మ నడిపింపును దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనములు. సోమర్వాని చేతులు పనిచెయ్యనొల్లవు, వాని ఇచ్చవానిని చంపును. దినమెల్ల ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనక తీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించండలా అవి మరీ హేయములు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఐదవ వచనం మరొక్కసారి చదువుకుందాం. సోమరువాని చేతులు పని చెయ్యనొల్లవు, వాని ఇచ్చవాని చంపును. సోమరితనం యొక్క తీవ్రమైన పర్యవసనాలను మరియు సోమరితనం కేవలం పని చేయకపోవడమే మాత్రమే కాదు, అది ఒక వ్యక్తిని ఎలా ఆత్మీయంగా, మానసికంగా మరియు చివరికి శారీరకంగా కూడా నాశనం చేస్తుందో ఈ వచనం స్పష్టం చేస్తా ఉంది. సోమరి వ్యక్తికి కోరికలు, ఆశలు ఉంటాయి. అతను సంపదను, విజయాన్ని, సౌకర్యాన్ని కోరుకుంటాడు. అయితే అతని ఆశలు కేవలం కలలుగానే మిగిలిపోతాయి. అతను వాటిని నెరవేర్చుకోవడానికి అవసరమైన కృషిని చేయడానికి సిద్ధంగా ఉండడండి. వాడిని ఇచ్చేవాడిని చంపును అనే మాటలోనే చంపును అనేది కేవలం శారీరక మరణమే కాదు, ఇది ఆశల భంగం, నిరాశ మరియు వైఫల్యం వల్ల కలిగే ఆత్మీయ మానసిక మరణాన్ని సూచిస్తుంది. సోమరితనం ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని, అతని ఆనందాన్ని మరియు అతని జీవన శక్తిని హరించేస్తుంది. నెరవేరని ఆశలు, నిరంతర వైఫల్యాలు ఒక వ్యక్తిని లోపలుండి తినేస్తాయి. సోమరువాని చేతులు పనిచెయ్యనొల్లవు అనే మాట సోమరితనం యొక్క ప్రత్యక్ష వ్యక్తీకరణ. సోమరి వ్యక్తికి శ్రమ పడటం, కష్టపడి పని చేయడం ఇష్టం ఉండదు. అతను బాధ్యతలను తప్పించుకోవడానికి సులభమైన మార్గాలను వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శారీరక శ్రమైన, మానసిక శ్రమైన ఏదైనా పనిని చేయడానికి అతను ఇష్టపడడు. ఈ వాక్యం వలన మనం నేర్చుకోవాల్సినవి: ఒకటి, కృషి మరియు పట్టుదల విజయానికి మరియు సంతృప్తికి ప్రాథమికం. ఇక రెండోది, సోమరితనం కేవలం బద్ధకం కాదు, అది మరణానికి దారితీసే ఒక మార్గం. ఇక మూడవది, ఆశలు నెరవేరాలంటే వాటి వెనుక కృషి ఉండాలి. ముగింపుగా సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై ఐదు వచనం సోమరి వ్యక్తి యొక్క కోరికలు కృషి లేకపోవడం వల్ల అతన్ని నాశనం చేస్తాయని మరియు అతను చేతులతో పనిచేయడానికి బోధిస్తుంది. ఇది కష్టపడి పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను మరి సోమరితనం యొక్క వినాశకరమైన స్వభావాన్ని నొక్కి చెప్తుంది. ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూసుకుందాం. ఒకసారి చదువుదాం వాక్యాన్ని. దినమెల్లవాడు మిక్కిలి ఆశపడును, నీతిమంతుడు వెనకదీయక ఇచ్చును. ఈ వచనం దయా, కరుణ మరియు త్యాగపూరిత స్వభావం మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తుంది. మరియు స్వార్థపరుడైన వ్యక్తికి మరియు దాతృత్వంతో కూడిన నీతిమంతునికి మధ్య ఉన్న తేడాను స్పష్టం చేస్తూ ఉంది. దినమెల్లా వాడు మిక్కిలి ఆశపడను మాటలోనే వాడు అనేది సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఐదులోని సోమరివాడు లేదా సాధారణంగా స్వార్థపరుడు, దుష్టుడైన వ్యక్తిని సూచిస్తుంది. అలాంటి వ్యక్తి నిరంతరం తనకు కావాలని కోరుకుంటూ ఉంటాడు. అతని మనసు నిరంతరం కోరికలతో ఇతరుల నుండి పొందాలని ఆశతో నిండి ఉంటుంది. అతను తీసుకోవడానికి మాత్రమే చూస్తాడు, ఇవ్వడానికి కాదండి. అతని ఆశలు సంతృప్తిపరచబడవు, ఎందుకంటే అవి స్వార్థపూరితమైనవి మరియు అంతులేనివి. ఇక నీతిమంతుడు వెనకదీకి ఇచ్చునని మాటలో నీతిమంతుడు అంటే దేవునికి భయపడి ఆయన నియమాలను పాటించి ధర్మబద్ధంగా జీవించే వ్యక్తి. ఆ నీతిమంతుడు ఇవ్వడానికి ఎప్పుడు వెనకాడడు. అతను దాతృత్వంతో ఉదారంగా సంతోషంగా ఇతరులకు సహాయం చేస్తాడు. ఇతర అవసరాలను చూసి వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. అతని దాతృత్వము స్వచ్ఛమైనది మరియు నిస్వార్థమైనది. ఈ వచనం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని మాటలు మరి మనం ఒక్కసారి చూద్దాం. మొదటిగా, ఇతరులకు ఇవ్వడం మరియు సహాయం చేయడం దైవిక స్వభావం. రెండో మాట గుర్తుపెట్టుకోవాల్సింది, స్వార్థపూరితమైన ఆశలు ఎప్పుడూ సంతృప్తినివ్వవు, అవి కేవలం లోపండి తినేస్తాయి. మూడవది, నీతిమంతులు కేవలం నీతిగా జీవించడం మాత్రమే కాదు, దయాళులుగా ఉం కూడా ఉంటారు. ఇరవై ఆరో వచనాన్ని ఒక్కసారి ఒక మాటలో చెప్పాలంటే, స్వార్థపరుడైన వ్యక్తి నిరంతరం కోరుకుంటాడని, అయితే నీతిమంతుడు వెనకాడకుండా ఇస్తాడు. ఇది తీసుకోవడం మరి ఇవ్వడం మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మరి దాతృత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతా ఉంది. ఇప్పుడు ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం. ఒకసారి చదువుకుందాం. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురుద్దేశంతో వారు వాటిని అర్పించుట చేత అవి మరింత హేయములు. ఈ వాక్యము దుష్టుల బలుల యొక్క అసమర్థతను మరి దేవునికి అవి ఎందుకు అసహ్యకరమో వివరిస్తూ, దేవుడు బాహ్యమైన ఆరాధన కంటే హృదయంలోని ఉద్దేశాన్ని ఎలా చూస్తాడో చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు. ఈ మాటలో భక్తిహీనులు అంటే ఎవరు? దేవునికి భయపడిన వారు, ఆయన నియమాలను పాటించిన వారు, పాపంలో జీవించేవారు. అలాంటి వారు అర్పించే బలులు అంటే దేవునికి సమర్పించే ఆరాధన, అర్పణలు, త్యాగాలు.
ఇవి పాత నిబంధన కాలంలో బలులు పాప పరిహారానికి లేదా కృతజ్ఞతకు ప్రతీక. అంటే భక్తిహీనులు అర్పించి ఇవి దేవునికి అసహ్యకరమైనవి, అంగీకారము కానివి. భక్తిహీనులు తమ పాపపు జీవితాన్ని కొనసాగిస్తూ కేవలం కర్మకాండాల కోసం బలులు అర్పిస్తే ఆ బలులు దేవునికి ఏమాత్రం ప్రీతికరమని కావు. దేవుడు పై పై ఆరాధన కాదు, హృదయాన్ని కోరుకుంటాడు. భక్తిహీనులు బలులను అర్పించడానికి గల కారణం తరచుగా స్వార్థపూరితమైనది, దుష్టమైనది. బహుశా వారు తమ పాపాలను కప్పిపుచ్చుకోవడానికి, ఇతరులకు మంచిగా కనిపించడానికి లేదా దేవుని ప్రసన్నం చేసుకోవడానికి మాత్రం అలా చేస్తారు. నిజమైన పశ్చాత్తాపం లేదా విధేయత లేకుండా చేస్తారు. వారి హృదయంలోని దురుద్దేశం వల్ల వారి బలులు మరింత అసహ్యకరంగా మారతాయి. దేవుడు మన హృదయంలోని ప్రేరణను చూస్తాడు, ఆలోచనలు చూస్తాడు. మంచి పనిని చెడు ఉద్దేశం చేస్తే అది దేవుని దృష్టిలో మరింత పాపంగా పరిగణించబడుతుంది. అంటే ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. నేర్చుకున్నవి ఒకసారి చూద్దాం. ఒకటి, నిజమైన ఆరాధన హృదయం నుండి రావాలి. అది కేవలం బాహ్యమైన కర్మకాండాల క్రియలు కాదు. నెంబర్ టూ, దేవుడు మన క్రియల ఉద్దేశాన్ని చూస్తాడు. మంచి పనులు కూడా చెడు ఉద్దేశాలు చేస్తే నిష్ఫలమవుతాయి, అవి ఏమాత్రం పనిచెయ్యవు. మూడోది, పశ్చాత్తాపం లేని ఆరాధన వ్యర్థము. అంటే పాపపు జీవితాన్ని విడిచిపెట్టకుండా చేసే ఏ ఆరాధన కూడా దేవునికి అంగీకారం కాదు. చివరిగా ఈ వచనాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే అండి, భక్తిహీనులు అర్పించే బలులు దేవునికి అసహ్యకరమైనవి, మరియు దురుద్దేశంతో వాటిని అర్పించినప్పుడు అవి మరింత అసహ్యకరమైనవిగా మారతాయి. ఇది నిజమైన భక్తి మరియు హృదయశుద్ధి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. ఈ మూడు వచనాలను ధ్యానించుకున్నాం కదా, ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు మేము ధ్యానించుకోవడానికి నైనా మీరిచ్చిన కృపకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వచనంలో మీరు చెప్పినట్టుగా తండ్రి, సోమరువాని చేతులు పనిచెయ్యనొల్లవు, వానిచ్చ వాని చంపుననే మాటలను బట్టి సోమరితనం నుండి మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, బద్ధకం తండ్రి కనీసం వీళ్ళు ప్రార్థన కూడా చేయనీయకుండా చేస్తుందయ్యా. మా చేతులు మీ మహిమ కోసం కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉండేలా సహాయం చేయమని అడుగుచున్నాం. మా కోరికలు, ఆలోచనలు సోమరితనానికి బదులుగా శ్రద్ధకు, పట్టుదలకు దారితీసేలా మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఇరవై ఆరో వచనంలో మీరు దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనక తీక ఇచ్చుచుండునని సెలవిచ్చారు. ఈ వాక్యం ద్వారా తండ్రి మా హృదయంలో స్వార్థపూరితమైన ఆశలను తొలగించి ఇతరులకు ఇవ్వడానికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే నీతిమంతుడి స్వభావాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం.
తండ్రి, మా దగ్గర ఉన్న సమయాన్ని, వనరులను ఇతరుల మేలు కోసం, మీ రాజ్య విస్తరణ కోసం వెనుక తీయకుండా ఉపయోగించుకోవడానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం. ఇరవై ఏడవ వచనంలో భక్తులు అర్పించు బలులు హేయములు, దురాలోచన అర్పించిన యెడల అవి మరి హేయములను మీరు స్పష్టంగా చెప్పారు తండ్రి. నైనా ఈ వాక్యం ద్వారా తండ్రి మేము మీకు చేసే ప్రతి అర్పణ, ప్రతి సేవ, ప్రతి ప్రార్థన స్వచ్ఛమైన హృదయంతో సరైన ఉద్దేశం ఉండేలా మా హృదయాన్ని శుద్ధి చేయండి ప్రభా. మా ఆలోచనలు, ఉద్దేశాలు మీకు ప్రీతికరంగా ఉండేలా మమ్మల్ని నడిపించి వేడుకుంటున్నాం తండ్రి. దురాలోచనలతో కూడిన బలులు మీకు అసహ్యకరమని తెలుసు కాబట్టి నైనా మా జీవితానికి మీకు అంగీకారం అయ్యేలా తండ్రి బలి అర్పించడానికి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం. మా జీవితంలో ఈ మూడు వచనాలు అర్థం చేసుకుని వాటి ప్రకారం జీవించటానికి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. మాలో ఉన్న సోమరితనాన్ని తీసివేయండి, దాతృత్వాన్ని, స్వచ్ఛమైన హృదయాన్ని మాకు ఇవ్వమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో తండ్రి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఫ్యామిలీ సమస్యలు తండ్రి, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యసనాలు తండ్రి నైనా రక్షణ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు తండ్రి, కుటుంబ రక్షణలోకి రావాలని ఆశపడుతున్న బిడ్డలు ఒకరేమిటి ప్రభా, రకరకాలమైన ప్రార్థన అవసరతలన్నీ కూడా తండ్రి నీ ముందు ఉంచారు. కామెంట్ రూపంలో తెలియజేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ప్రభా సంఘమును, సంఘ కాపను, సువార్తను పరిచర్య చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరాన్ తండ్రి, ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే తండ్రి నైనా దిక్కులేని వారి విదురాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి నైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి, రోగముల చేత బాధపడుతున్న విడిపించండి తండ్రి. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటున్నారు ప్రభా. నిజమైనటువంటి తండ్రి నైనా సేవకులతో మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే వారి వారి పనిబాటల మీద వెళుతూ ఉంటారో వారి ప్రయాణం మీరు తోడుగొనండి, క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.